హాయ్ అండి అందరికీ, welcome back to our channel. నేను మీ మౌనిక. సో లాస్ట్ వీడియోస్లో నేను చెప్పాను కదా, ఇక్కడ ఇక్కడ మా పొలం దగ్గర మొలక చల్లినాం అనేసి. సో మొలక చల్లిన దగ్గర కొన్ని ప్లేస్లలో పిట్టలు బుక్కినాయి అనమాట. అందుకే మొలక అనేది మొలవలేదు. సో అందుకనే నేను నాటేయడానికి వచ్చాను. చూసారా, అదంతా నేను వేసాను, మార్నింగ్ నుండి వేసిన అనమాట. ఫైనల్గా ఇంకా కొంచెం ఉంది, ఇది వేసి వెళ్ళాలన్నమాట. చూడండి.
ఫస్ట్ అయితే నా అవతారం చూసి నవ్వకండి. పనికి వెళ్ళేటోళ్ళు అయితే ఇట్లనే వేసుకుంటారు అనమాట. బురద అంతా మీద పడకుండా ఉండడానికి నేను ఈ బట్టలు అయితే వేసుకున్నాను. షర్టు అలాగే ప్యాంటు, ఎండగొట్టకుండా టవల్ అనమాట.
సో చూసారా ఫ్రెండ్స్, నేను ఇంతకుముందు మొలక చల్లింది Mounika Vlogs Telugu ఛానల్లో అప్లోడ్ చేశాను. ఆ ఛానల్ని మిస్ అయ్యాను కాబట్టి మళ్ళీ ఈ ఛానల్లో చూపిస్తున్నాను అనమాట.
ఇక్కడ వచ్చేసి పొలం ఇది వందురు అనమాట. టోటల్ అంటే కొంతమంది పొలాలు వేసే వాళ్ళకే ఐడియా ఉంటుంది. ఇది వందురు కాబట్టి ఇందులో మొలక చల్లితే సరిగ్గా మొలవలేదన్నమాట. బురద బాగా లోతుగా ఉంటుంది, దిగబడుతుంది అనమాట బాగా. ఇది కొంచెం గడ్డ భూమి అయితేనేమో మొలక చల్లుకుంటే మంచిగా వర్క్ అవుతుంది. మా సైడ్ అయితే చాలామంది మొలకనే చల్లుతున్నారు. కానీ ఇట్లా వందురుగున్న పొలాలు మాత్రం నాటేస్తేనే బాగుంటాయి అనిపించింది నాకు. ఫస్ట్ ఖర్చు తక్కువ అవుతుందని వేపించినాం, ఇట్లనే మొలక చల్లిపించినాం. నాటేస్తే ఖర్చు అవుతుంది అనేసి, మొలక చల్లితే తక్కువ ఖర్చు అవుతుంది అనేసి ఇట్లా వేయించిన మా హస్బెండ్తో నేనే. వాళ్ళందరూ వేస్తున్నారు కదా, మనం కూడా వేద్దాం ఇట్లనే అనేసి చెప్పి ఏ ఇట్లా వేయించిన అనమాట. ఇక చివరికి చూస్తున్నారు కదా, మళ్ళీ తిరిగి నేనే నాటేయాల్సి వచ్చింది. చూడండి, చాలా ప్లేస్లలో కూడా అసలు సరిగ్గా మొలవలేదనమాట మొలక. కొంచెం మురిగిపోయిందంట చాలా వరకు మొలక. మళ్ళీ రోడ్డుకు ఉండడం వలన ఎక్కువ శాతం పిట్టలు కొంగలు అట్లా బుక్కినాయి. చూడండి, నేను వేసే ప్లేస్లలో చాలా వరకు మొలక బాగా అసలు మొలవలేదన్నమాట. దగ్గర దగ్గర నేను నాటేయబోక ఫైవ్ ఇయర్స్ అవుతుంది అనమాట. సో చాలా రోజుల తర్వాత ఇప్పుడు నాటేయడానికి అయితే వచ్చాను. ఫాస్ట్గా వేస్తున్నానా ఎట్లా వేస్తున్నానో చెప్పండి, కామెంట్ చేయండి. మీరు కూడా ఎప్పుడైనా పొలాలకు నాట్లకి వెళ్ళారా? ఈ పని అలవాటు ఉందా ఎవరికైనా? కామెంట్ చేయండి. మెయిన్గా ఒక బాధ అనిపించే విషయం ఏంటంటే నా ఛానల్ నేను మిస్ అయ్యాను. దగ్గర దగ్గర మోనిటైజేషన్ దగ్గర దాకా వచ్చిన ఛానల్ని మిస్ అయ్యానంటే ఎంత బాధ అనిపిస్తుందంటే, చాలా రోజుల నుంచి వెళ్ళి కష్టపడి వీడియోస్ చేసి ఎడిటింగ్ చేసి అన్నీ చేశాక ఛానల్ పోతే ఆ బాధ ఎలా ఉంటుంది చెప్పండి. నాలా ఛానల్ మిస్ అయిన వాళ్ళకి మాత్రమే ఆ బాధ అర్థమవుతుంది అనుకుంటున్నాను. ఓకే మరి, బాయ్.